త్వరలో మన ఆంధ్రలో గ్రూప్స్ ఎగ్జామ్స్ జరగబోతున్నాయి కదా టీడీపీ జనసేన భవానీలు. మరి ఉద్యోగస్తులు ప్రతి నెల అధికారికంగా డబ్బులు దాచుకునే ఈపీఎఫ్ ఎంప్లాయీస్ ప్రొవిడెంట్ ఫండ్ ఖాతాలు గత ప్రభుత్వంతో పోలిస్తే ఇప్పుడు పెరిగినాయా తగ్గినాయా అంటే ఏం రాస్తారు? మీరు ఏ పార్టీ వారైనా కావచ్చు, పరీక్షలో పాస్ కావాలంటే మాత్రం భారత కేంద్ర కార్మిక ఉపాధి కల్పన శాఖ వెలువడించిన లెక్కల ప్రకారం ముప్పై ఐదు శాతం పెరిగిందనే రాయాలట. ఇంకా డీటెయిల్డ్ గా చెప్పాలంటే రెండు వేల పంతొమ్మిది నాటికి ఆంధ్రాకి సంబంధించిన పీఎఫ్ ఖాతాలు కేవలం నలభై నాలుగు లక్షల ఎనభై ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై నాలుగు మాత్రమే ఉంటే రెండు వేల ఇరవై మూడు నాటికి అక్షరాల అరవై లక్షల డెబ్బై మూడు వేలకు చేరుకున్నాయట. కేవలం ఒక సచివాలయ వ్యవస్థతోనే లక్ష ఇరవై ఐదు వేలకు పైగా కొత్త ప్రభుత్వ ఉద్యోగాలు పుట్టడంతో పాటు పరిశ్రమలు పెరగడం అయితేనేమి, కోవిడ్ మూలంగా పెరిగిన మెడికల్ IT ఉద్యోగాలు ఏదైతేనేమి పదహారు లక్షలకు పైగా కొత్త ఉద్యోగాలు క్రియేట్ అయినాయి. కాబట్టి ఇవాళ దేశ సగటుతోనే కాక తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల కన్నా ఎక్కువ కొత్త ఉద్యోగాలతో మరియు ఎక్కువ ఈపీఎఫ్ ఖాతాలతో ఎంప్లాయ్మెంట్ లో ముందంజలో దూసుకుపోతోంది మన andhrapradesh.
ఆంధ్రాలో ఉద్యోగాలు భారీగా పెరిగి నిరుద్యోగం తగ్గుముఖం పట్టింది అనడానికి ఈపీఎఫ్ ఖాతాలకు మించి మీ టీడీపీ జనసేనలకు ఇంకేం ఆధారాలు కావాలయ్యప్ప?